Rangareddy జిల్లా మీర్పేట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సామిడి గోపాల్ రెడ్డికి తెలియకుండా డీసీసీ ప్రెసిడెంట్ చల్లా నరసింహారెడ్డి నియమించిన మీర్పేట్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు, యూత్ అధ్యక్షుడు పదవులపై టీపీసీసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ పదవులను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి జిల్లా అధికార ప్రతినిధి దుబ్బాక నరసింహారెడ్డి మీడియాకు వివరించారు. ప్రతి ఒక్కరూ పార్టీ అభివృద్ధి కోసం నడుం బిగించి రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ జెండాను రాష్ట్రంలో ఎగురవేయాలని కోరారు.
మొన్న రేవంత్ రెడ్డి గారు పెట్టినట్టు రివ్యూ సమావేశంలో కూడా ఈ విషయం చర్చకు వచ్చింది. ఇప్పుడు ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు కానివ్వండి, జిల్లా కానివ్వండి, లేకపోతే డివిజన్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇవన్నీ అడక్ కమిటీలు. ఇప్పుడు సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది ప్రారంభమైన తర్వాత గతంలో ఉన్నటువంటి పదవులన్నీ కూడా రద్దు కాబడతాయి, అవన్నీ కూడా తాత్కాలికంగా నడపబడతాయి. ఇటువంటి సందర్భంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో కొత్తగా నియామకాలు అనేది చెల్లవు. పార్టీ కూడా మనం ఆ జరిగినటువంటి రివ్యూ సమావేశంలో తెలిసో తెలియకో ఎవరన్నా సరే జిల్లా ప్రెసిడెంట్ కానీ, డివిజన్ ప్రెసిడెంట్ కానీ, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ ఎవరికైనా అటువంటి పదవులు ఇస్తూ ప్రకటన ఇస్తే దాన్ని అభ్యన్స్లో పెట్టామని చెప్పడం జరిగింది. అదే విషయాన్ని మేము మహిళా అధ్యక్షురాలు గారికి కొన్ని సంబంధించి యూత్ కాంగ్రెస్ నియామకాలు జరిగినాయి, అది కూడా రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షుల గారికి తెలియజేయడం జరిగింది. అవన్నీ కూడా అభ్యన్స్లో ఉంచడం జరిగింది. సభ్యత్వ నమోదు కార్యక్రమం తర్వాత ఎవరెవరు వారు చేసినటువంటి పనితీరును కొలమానంగా తీసుకొని ఎవరైతే పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారో వారి యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి వారికి పదవులు ఇవ్వడం జరుగుతుంది. వారికే కాదు, టోటల్ కాంగ్రెస్ పార్టీలో రేపు ఇచ్చే పార్టీ పదవులలో కంప్యూటర్ ముందు పెట్టుకొని కొడితే ఒక 5 సెకండ్లలో వారి సభ్యత్వ నమోదు ఏ విధంగా పాల్గొన్నారు, వారి పార్టీకి ఏ ఏ సేవలు వచ్చిన విషయం గతంలో కాకుండా ఒక 2 నిమిషాల్లో మొత్తం వారి చరిత్ర మొత్తం వస్తుంది. కాబట్టి దాని ఆధారంగా రేపు పదవులు ఇవ్వడం జరుగుతుంది తప్ప పార్టీ సభ్యత్వ నమోదులో పాల్గొన్నటువంటి వారికి ఎవరికి కూడా పదవులు దక్కవు. ఇప్పుడు ఇచ్చినటువంటి పదవులు అభ్యర్థులు పెట్టడం జరిగింది. సభ్యత్వ నమోదు తర్వాత మేము పూర్తి స్థాయిలో అన్ని కమిటీలు వేసుకొని ముందుకెళ్తాం.
జై కాంగ్రెస్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.